అందరికీ స్వాగతం. ఈరోజు మనం మహాత్మా గాంధీ గారి జీవితంలోకి కొంచెం లోతుగా వెళ్దాం. ఆయన ఇంగ్లాండ్ వెళ్లి చదువుకోవాలనుకున్నప్పుడు ఎదురైన కొన్ని ఆ, ఊహించని సంఘటనలు, సవాళ్ల గురించి మాట్లాడుకుందాం. ముఖ్యంగా కుల బహిష్కరణ వరకు వెళ్లిన ఆ వ్యతిరేకత. ఈ వివరాలన్నీ మనకు గాంధీజీ ఆత్మకథ సత్యశోధనలోని పద్నాలుగో అధ్యాయం, అంటే కుల బహిష్కరణ నుండి తీసుకున్నవే.
అవును, అది ఆయన జీవితంలో చాలా కీలకమైన ఘట్టం.
కథ ఎలా మొదలవుతుందంటే, గాంధీజీ వాళ్ళమ్మగారి దగ్గర ఆశీర్వాదం తీసుకుని భార్య, కొన్ని నెలల పసిబిడ్డను వదిలిపెట్టి చాలా ఉత్సాహంగా బొంబాయి బయల్దేరారు, ఇంగ్లాండ్ వెళ్దామని.
హ్మ్, ఆశలతో.
అవును. కాని బొంబాయి చేరేసరికి అప్పటికి జూన్ జులై నెలలు. హిందూ మహాసముద్రం ఆ టైంలో చాలా అల్లకల్లోలంగా ఉంటుందట.
ఆహా, అవును, వర్షాకాలం గదా.
ఆ అందుకని మొదటిసారి ప్రయాణం కాబట్టి కొంచెం ఆగి నవంబర్ దాకా ఆగితే మంచిదని ఫ్రెండ్స్ వాళ్ళన్నయ్యకి సలహా ఇచ్చారు.
అంటే ఒక రకంగా భయపడ్డారు. పైగా అప్పుడే ఏదో ఓడ కూడా మునిగిపోయిందని వార్తలొచ్చాయి.
అవును, ఆ వార్తతో ఇంకాస్త ఆందోళన పెరిగింది.
నిజానికి ఇది కేవలం వాతావరణం వల్ల వాయిదా పడ్డంలాగా అనిపించొచ్చు. కానీ అంటే దీని వెనుక ఆనాటి కుటుంబాల్లో ఉండే ఒక సహజమైన భయం, తెలియని చోటికి పంపిస్తున్నామనే ఆందోళన కనిపిస్తుంది.
అవును, సముద్రం దాటి వెళ్లడమంటే మామూలు విషయం కాదు కదా అప్పట్లో.
అస్సలు కాదు. ఇంకా చెప్పాలంటే ఇది ముందు ముందు గాంధీజీ ఎదుర్కోబోయే పెద్ద సవాళ్లకి ఒక చిన్న సూచన లాంటిది. ఇక్కడ ఆయన అన్నగారి పాత్ర కూడా మనం గమనించాలి. ప్రయాణం వాయిదా వేయడం దగ్గర నుండి డబ్బులు సర్దడం వరకు ఆ కుటుంబ బాధ్యత.
నిజమే. సరే, ప్రయాణమైతే వాయిదా పడింది. గాంధీజీ బొంబాయిలోనే ఉంటూ ఇంగ్లండ్ గురించి కలలు కంటున్నారు. కాని అసలు సమస్య ఇక్కడే మొదలైంది, ఊహించని వైపు నుండి.
అంటే?
ఆయన స్వంత కులం నుండే, మోధుబన్యా కులం వాళ్లు గట్టిగా వ్యతిరేకించడం మొదలుపెట్టారు.
ఓ, వాళ్ళ కులం నుండేనా? ఎందుకు?
ఎందుకంటే అప్పటివరకు వాళ్ల కులంలో ఎవ్వరూ సముద్రం దాటి ఇంగ్లండ్ వెళ్లలేదట. ఇదే పెద్ద విషయమైపోయింది. ఇక్కడ్నుండి కథ ఇంకా ఇంకా ఆసక్తికరంగా మారుతుంది.
అలాగా.
గాంధీజీ అప్పటికి చిన్న వయసే అయినా ఏమాత్రం భయపడకుండా చాలా ధైర్యంగా వెళ్లారా మీటింగ్కి.
ఉమ్.
అక్కడ ఆ కులపెద్ద, అంటే షేట్ అంటారు కదా, ఆయన గాంధీజీకి దూరపు బంధువేనట. వాళ్ళ నాన్నగారితో కూడా మంచి ఫ్రెండ్షిప్ ఉండేదట. ఆయనే గాంధీజీని ప్రశ్నించడం మొదలుపెట్టారు.
మరి ఏమడిగారు? షేట్ వాదనేంటి?
ఆ ప్రధానంగా రెండు అభ్యంతరాలు. ఒకటి, ఇలా సముద్రం దాటి విదేశాలకు వెళ్లడం మన మతానికి వ్యతిరేకమని.
అవును, అది ఆ కాలంలో చాలా బలమైన నమ్మకం.
రెండోది, అక్కడ ఇంగ్లాండ్లో తిండి, నీళ్లు అంటే ఆ నియమాలు పాటించడం కుదరదని, యూరోపియన్లతో కలిసి తింటే తాగితే మతం పోతుందని భయం.
నిజమే, దీని మనం కేవలం గాంధీజీ ప్రయాణం మీద అభ్యంతరంలా చూడకూడదు. ఇది ఒక రకంగా సంప్రదాయానికి, ఆధునికతకు, అంటే వ్యక్తిగత ఆశయాలకు మధ్య జరుగుతున్న సంఘర్షణ లాంటిది.
మరి దీనికి గాంధీజీ ఏం సమాధానం చెప్పారు?
అదే ఆసక్తికరం.
ఆయన చాలా సూటిగా చెప్పారట, ఇంగ్లాండ్ వెళ్లడంలో మతానికి వ్యతిరేకమేమీ లేదు, నేను కేవలం చదువుకోడానికే వెళ్తున్నానని. అన్నిటికన్నా ముఖ్యంగా వాళ్ళమ్మగారికి ఇచ్చిన మూడు ప్రమాణాల గురించి చెప్పారు.
ఆ మూడు ప్రమాణాలు మాంసం, మద్యం, స్త్రీ సంగమం, వీటికి దూరంగా ఉంటానని.
అవును, మీరు భయపడే ఆ మూడు విషయాలకు నేను దూరంగా ఉంటానని మా అమ్మకు మాట ఇచ్చాను అని షేటుతో అన్నారు. ఆ ప్రమాణాలే నన్ను కాపాడతాయని ఆయన నమ్మకం. అంతేకాదు, మా అమ్మ, మా అన్నయ్య, మా కుటుంబానికి తెలిసిన ఒక పండితుడు కూడా ఒప్పుకున్నారని వాదించారు.
ఆ ప్రమాణాల ప్రస్తావన చాలా ముఖ్యం. అవే కదా వాళ్ళమ్మగారినొప్పించడానికి కీలకమయ్యాయి. ఇప్పుడు వాటినే కులపెద్దల ముందు ఒక రక్షణ కవచంగా వాడుకున్నారు.
అవును, కాని షేట్ ఒప్పుకోలేదు.
ఊహించదగినదే. అక్కడ మన మతం నిలబెట్టుకోవడం సాధ్యం కాదు, మీ నాన్న బ్రతికుంటే నిన్నులా పంపించేవారా అంటూ కొంచెం ఎమోషనల్గా కూడా మాట్లాడారు.
అవును, తండ్రి ప్రస్తావన తెచ్చి ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేశారు.
అంటే గాంధీజీ వ్యక్తిగత నిబద్ధత కన్నా కుల కట్టుబాటుకే వాళ్ళు ఎక్కువ విలువ ఇచ్చారు.
దాంతో పరిస్థితి ముదిరింది. అంటే కులం చెప్పిన మాట వినవా అని షేట్ గట్టిగా అడిగారు.
అప్పుడు గాంధీజీ ఏమన్నారు?
చాలా ప్రశాంతంగా, కాని అంతే దృఢంగా, ఈ విషయంలో నన్ను క్షమించండి, ఇది నా వ్యక్తిగత విషయం, ఇందులో కులం జోక్యం చేసుకోకూడదని నేననుకుంటున్నాను అని చెప్పారు.
అబ్బో, అది ఆ రోజుల్లో చాలా పెద్ద మాట.
నిజంగానే ఆ సమాధానంతో షేటికి చాలా కోపమొచ్చింది. నోటికొచ్చినట్లు తిట్టారట. అయినా గాంధీజీ ఏమీ మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఉండిపోయారు.
ఆ సంయమనం కూడా గొప్ప విషయమే.
ఇక చేసేది లేక షేట్ తీర్పు చెప్పేశారు. ఈ అబ్బాయిని ఇప్పటి నుండి కుల బహిష్కృతుడిగా ప్రకటిస్తున్నాం. ఎవరైనా ఇతనికి సాయం చేసినా, రేవు దగ్గర సెండాఫ్ ఇచ్చినా సరే వాళ్లకి ఒక రూపాయి నాలుగణాల జరిమానా
అన్నారు. ఒక్క రూపాయి నాలుగణాలు, అది ఆ రోజుల్లో చాలా పెద్ద మొత్తమే.
అవును,
ఈ కుల బహిష్కరణ అనేది ఎంత తీవ్రమైనదో మనం అర్థం చేసుకోవాలి. అది కేవలం మాటలతో అయ్యేది కాదు, సమాజం నుండి పూర్తిగా వెలివేయడం లాంటిది. పెళ్లిళ్ళు, పేరంటాళ్లు, చివరికి చావులకు కూడా ఎవరూ రారు.
ఊహించడానికే కష్టంగా ఉంది.
అలాంటిదది. కాని గాంధీజీ తన ఆత్మకథలో రాసుకున్నట్టు ఆ ఆదేశం నామీద ఏ ప్రభావం చూపలేదు అన్నారు. కాని తన అన్నయ్య ఏమనుకుంటాడో, ఆయన మీద ఎంత ఒత్తిడి వస్తుందో అని మాత్రం కొంచెం ఆలోచించారు.
మరి అన్నయ్య ఎలా స్పందించారు?
అదృష్టవశాత్తు ఆయన చాలా ధైర్యంగా నిలబడ్డారు. నువ్వేమీ కంగారు పడకు, కులం సంగతి నేను చూసుకుంటాను, నువ్వెళ్లడానికి సిద్ధమవ్వు అని ఉత్తరం రాశారు. ఆ మద్దతు లేకపోతే కథ వేరేలా ఉండేదేమో.
ఖచ్చితంగా.
అన్నగారి సపోర్ట్ చాలా కీలకమయ్యింది. సరే, ఈ బహిష్కరణ తర్వాత గాంధీజీకి ఇంకా త్వరగా ఇంగ్లాండ్ వెళ్ళిపోవాలనే పట్టుదల పెరిగింది. ఇంకేదన్నా అడ్డంకొస్తుందేమోనని.
అవును, ఆ ఒత్తిడిలోంచి బయటపడాలని.
అప్పుడే ఒక మంచి అవకాశం తెలిసింది. జునాగఢ్ నుండి శ్రీ త్రయంబకరాయ్ మజ్ముదార్ అనే ఒక లాయర్ కూడా బార్ అండ్ లా చదవడానికి ఇంగ్లాండ్ వెళ్తున్నారని, సెప్టెంబర్ నాలుగున బయలుదేరుతున్నారని తెలిసింది.
ఆహా, ఒక తోడు దొరికినట్టయింది.
అనుకున్నారు. కానీ అంతా ఓకే అనుకునే టైంలో ఇంకో పెద్ద సమస్య, డబ్బుల సమస్య.
అదెలా? డబ్బులు ముందే ఏర్పాటు చేసుకున్నారు కదా?
చేసుకున్నారు. కానీ ఆ డబ్బుల్ని గాంధీజీ వాళ్ల బావమరిది దగ్గర ఉంచారు. ఇప్పుడు ఈ కుల బహిష్కరణ ఉత్తర్వు చూపించి నేను డబ్బిస్తే నన్ను కూడా కులం నుండి వెలేస్తారు అని భయపడి ఆయన డబ్బులివ్వడానికి నిరాకరించారు.
అరేరే, ఇది ఊహించనిది.
అవును, ఒక సమస్య దాటామనుకుంటే ఇంకొకటి.
చూడండి, ఆ కుల బహిష్కరణ అనేది కేవలం మాటలకే పరిమితం కాలేదు. ఇలా ప్రాక్టికల్గా కూడా దెబ్బతీసింది, ఆర్థికంగా కూడా దెబ్బ కొట్టింది.
నిజమే.
ఆ కుల కట్టుబాట్ల బలమది. వాటిని కాదంటే ఎలాంటి పరిణామాలుంటాయో ఇది చూపిస్తుంది.
మరి డబ్బుల సమస్య ఎలా తీరింది? గాంధీజీ ఏం చేశారు?
ఆయనేం నిరాశపడలేదు.
వెంటనే తనకు తెలిసిన, కుటుంబానికి చాలా దగ్గరి స్నేహితుడు ఒకాయన్ని కలిశారు. అదృష్టవశాత్తు ఆయన చాలా మంచివారు. వెంటనే ప్రయాణానికి, ఇతర ఖర్చులకు సరిపడా డబ్బు అప్పుగా ఇచ్చారు. పైగా ధైర్యం కూడా చెప్పారు.
ఆ మంచి స్నేహితులు ఆపదలో ఆదుకున్నారు.
అవును, గాంధీజీ ఆ సహాయాన్ని ఎంతో కృతజ్ఞతతో గుర్తు చేసుకున్నారు ఆత్మకథలో.
అది స్నేహబంధం విలువ.
ఆ డబ్బు రాగానే ఇంకా ఆలస్యం చేయలేదు. వెంటనే టికెట్ కొనేశారు. ప్రయాణానికి కావలసిన బట్టలు, ఇతర సామాన్లు రెడీ చేసుకున్నారు. దీనికి కూడా వేరే ఫ్రెండ్స్ సాయం చేశారు.
అంతా స్నేహితులే.
ఇక్కడ సరదా విషయమేంటంటే, ఆ వెస్టర్న్ బట్టల్లో కొన్ని కోటులాంటివి ఆయనకి బాగా నచ్చాయట. కాని ఆ నెక్టయి, పొట్టి జాకెట్ లాంటివి అస్సలు నచ్చలేదట. వాటిని చూడ్డానికే ఆ అసభ్యంగా అనిపించేవట.
అవునా?
అయినా ఇంగ్లాండ్ వెళ్లి చదువుకోవాలనే కోరిక ముందు ఆ చిన్న ఇష్టాయిష్టాలు, అసౌకర్యాలు పెద్దగా లెక్కలోకి రాలేదు. ప్రయాణానికి సరిపడా బోలెడన్ని స్వీట్లు, స్నాక్స్ కూడా ప్యాక్ చేసుకున్నారు. నెలలకు సరిపడా ఉంటాయేమో.
ఆ వివరాలు కూడా గాంధీజీ వ్యక్తిత్వాన్ని చూపిస్తాయి. ఒకవైపు అంత పట్టుదల, లక్ష్యం కోసం ఏదైనా చేయటానికి సిద్ధపడటం, తనకు నచ్చని బట్టలు వేసుకోవడానికి కూడా. మరోవైపు ప్రాక్టికల్ విషయాల్లో స్నేహితుల మీద ఆధారపడటం. ఆయన పోరాటం ఒంటరిది కాదు. సరైన సమయంలో సరైన వ్యక్తుల నుండి మద్దతు లభించింది. ఇక చివరికి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. అనుకున్నట్టే ఆ పెద్దాయన శ్రీ త్రయంబకరాయ్ మజ్ముదార్తో ఒకే క్యాబిన్లో ఉండేలా ఏర్పాటు చేశారు.
అంటే ఒక సంరక్షకుడిలా అన్మాట.
అవును, అక్కడికి గాంధీజీ వయస్సు పద్దెనిమిదేళ్లే కదా, పెద్దగా లోకం తెలియదు. అందుకే మా అబ్బాయిని కొంచెం జాగ్రత్తగా చూసుకోండి అని ఆ పెద్దాయనకు అప్పగించారు స్నేహితులు.
ఇక్కడ ఒక చిన్న వైరుధ్యం ఉంది చూడండి.
ఒకవైపు సమాజ కట్టుబాట్లను ధిక్కరించి సొంతంగా నిర్ణయం తీసుకుని అంత సాహసం చేసి బయల్దేరుతున్న యువకుడు.
అవును.
మరోవైపు అదే యువకుడు ప్రయాణంలో ఆచరణాత్మక విషయాల కోసం ఒక అనుభవజ్ఞుడి సంరక్షణ మీద ఆధారపడటం. బహుశా అది సహజమేనేమో ఆ వయసులో. అలా.
ఇన్ని ఆటంకాలను దాటుకుని చివరికి గాంధీజీ సెప్టెంబర్ నాలుగవ తేదీన బాంబే నుండి ఇంగ్లాండ్కి తన ప్రయాణాన్ని మొదలుపెట్టారు.
ఒక చారిత్రాత్మక ప్రయాణం మొదలైంది.
ఈరోజు మనం మాట్లాడుకున్న విషయాలను ఒక్కసారి గుర్తు చేసుకుంటే, కుటుంబ సభ్యుల ఆందోళనలు, సమాజం నుండి, సొంత కులం నుండి తీవ్ర వ్యతిరేకత, బహిష్కరణ, ఆర్థిక ఇబ్బందులు. ఇన్ని అడ్డంకులున్నా గాంధీజీ చూపించిన పట్టుదల, దృఢ సంకల్పం అసాధారణం.
ఖచ్చితంగా. ఆయన వ్యక్తిగత ధైర్యంతో పాటు అన్నగారు, స్నేహితులు ఇచ్చిన మద్దతు కూడా చాలా ముఖ్యం.
మొత్తంగా చూస్తే ఇంత చిన్న వయసులోనే ఆయనలో ఉన్న ఆ నైతిక నిబద్ధత, దానికోసం నిలబడే ధైర్యం, బలమైన సామాజిక కట్టుబాట్లను కూడా ప్రశ్నించే తత్వం ఆశ్చర్యం కలిగిస్తాయి.
నిజమే. ఈ సంఘటనను మనం కొంచెం పెద్ద కాన్వాస్లో చూస్తే అది పంతొమ్మిదవ శతాబ్దం చివరినాటి భారతదేశాన్ని ప్రతిబింబిస్తోంది. పాశ్చాత్య విద్య, ఆధునిక ఆలోచనలు ఒకవైపు వస్తుంటే మరోవైపు కులం లాంటి సాంప్రదాయ వ్యవస్థలు బలంగా ఉన్నాయి.
ఆ సంఘర్షణ స్పష్టంగా కనిపిస్తోంది.
అవును. వ్యక్తిగత ఆశయాలకు, సమాజ కట్టుబాట్లకు, మత విశ్వాసాలకు మధ్య ఉన్న ఆ సంక్లిష్టమైన పోరాటాన్ని ఇది చూపిస్తుంది. ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, గాంధీజీ తర్వాతి జీవితంలో మనం చూసిన గొప్ప లక్షణాలు నైతిక స్థైర్యం, చర్చలకు ప్రాధాన్యత ఇవ్వడం, కుల పెద్దలతో మాట్లాడటంలాగా, విఫలమైన పట్టు వదలకపోవడం, వ్యతిరేకతను ఓర్పుతో ఎదుర్కోవడం, వీటన్నింటికీ మూలాలు ఈ తొలి అనుభవంలోనే కనిపిస్తున్నాయి.
చాలా లోతైన విశ్లేషణ. ముగించే ముందు శ్రోతల కోసం ఒక ప్రశ్న. కేవలం చదువు కోసం విదేశాలకు వెళ్తున్నందుకు సొంత సమాజం చేతే బహిష్కరించబడిన ఈ అనుభవం, ఈ తొలి వ్యక్తిగత పోరాటం భవిష్యత్తులో గాంధీజీ భారతదేశంలో, ప్రపంచంలో ఉన్న ఎన్నో రకాల అసమానతలు, అన్యాయాలపై పోరాడిన తీరును, ఆయన దృక్పథాన్ని ఎంతవరకు ప్రభావితం చేసి ఉంటుంది?
ఇది ఆలోచించాల్సిన విషయమే. ఆ తొలి ఘర్షణ ఆయన ఆలోచనలను ఎలా మలిచిందో.
అవును, దీని గురించి ఆలోచిస్తూ వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.